Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం గోరంట్ల పట్టణంలో నిన్న రాత్రి గురుకుల పాఠశాల యందు చెడిపోయిన ఆహారాన్ని తిని ఫుడ్ పాయిజనింగ్ అయ్యి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్న విద్యార్థులను పరామర్శించి వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకుని వారికి ORS ప్యాకెట్స్ అందించిన మాజీ ఎంపీపీ నిమ్మల విద్యాధరణి.
మీ డ్యూటీ మీరు చేసుకోండి.
నీ డ్యూటీ నువ్వు చేసుకోమ్మా.
నీకేం డిస్టర్బ్ లేదు.
ఏం పర్వాలేదు.
చేయించుకోండి, మీ పని మీరు చేసుకోండి.
నెంబర్స్ సిక్స్టీ నెంబర్స్ ఇంకా నూట అరవై మంది ఉన్నారు పిల్లలు.
వన్ సిక్స్టీ మెంబర్స్ ఉన్నారు, అది కాదట.
సరిపో.
సరిపోవు. బాగాలేకుండా పారేసేయచ్చు కదా,
చాలా
మరి ఎందుకు పెట్టుకుంటారు?
స్టాఫ్ సరిగ్గా లేదు సార్.
ఆ.
స్టాఫ్ సరిగ్గా లేదు, రెస్పాండ్ కూడా కావడం లేదు. ఎవరు ఎవరు వస్తే రెస్పాండ్ కూడా కావడం.
అవన్నీ వేస్ట్ అండి,
పొంగిపోతుంది కొంచెం.
నేను పొద్దున్నే మధ్యాహ్నం
ఇప్పుడు
యాక్చువల్గా నైన్కే టిఫిన్ పెట్టాలి సార్. ఇప్పుడు నైన్ థర్టీ అయిపోతుంది టిఫిన్. ఎంతవరకు టిఫిన్.
అంటే మన హాస్పిటల్కి వెళ్ళి అడిగితే
ఇప్పుడు పిల్లలు ఏమంటున్నారంటే మా పేరెంట్స్ కూడా ఎంతమంది ఏమంటున్నారు, మేము వచ్చే ఇప్పుడు మార్నింగ్ మేము మీరు వచ్చే లోపలే మీరు ఇంత ఇచ్చేస్తున్నారు, పిల్లలు భయభ్రాంతులు గురి చేస్తున్నారు, మేము లేనప్పుడు పరిస్థితి ఎట్లా చెప్పండి.
ఏం లేదు సార్, అలా చెప్పలేదు సార్. ఎవరినైనా పిల్లల్ని అడిగి నేను ఏమన్నా వాళ్ళని ఇది చేశాను
పిల్లలు ఏమి చెప్పలేకపోతున్నారు తెలుసా సమస్య.
సార్? తప్పైతే ఎవరిదైనా తప్పే, అది హూఎవర్ it may be, ఎవరిదైనా తప్పే.
లోపలికి పెట్టుకున్నాను. చాలా వరకు ఈ స్కూల్ ఈ ఈ హాస్టల్లో స్ట్రెంత్ తగ్గడానికి కారణం ఏమంటే ఫుడ్ సరిలేదు.
బట్ సార్ మేము వచ్చి వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది సార్.
అవును మేడం, అది కాదు కదా మీది. ఇప్పుడు ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ హాస్టల్ ఇన్ఛార్జ్
చెప్పే నాకు ఇచ్చి రెండు, నాకు వైస్ ప్రిన్సిపల్ గా ఇచ్చి రెండు రోజులు అవుతుంది సార్. నా దగ్గర
బాధ్యత మీ చేతిలో ఉన్నట్టు
మేడం ఒక్క నిమిషం
కీ కూడా
అంటాడు
నా నా మేడం
లేదు సార్. నా దగ్గర
ఒక్క రోజైనా.
ఒక్క నిమిషం. ఇప్పుడు నైట్ పిల్లలకి హెల్త్ బాగాలేదు మేడం, సరే హాస్పిటల్కి పిలిచిపోయినారు.
అవును,
వాళ్ళ పేరెంట్స్కి ఏమైనా మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినారా?
పేరెంట్స్ అంటే యాక్చువల్గా హౌస్ మాస్టర్స్ ఇవ్వాలి ఇన్ఫర్మేషన్, కానీ అక్కడికి వెళ్ళి మేము హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ప్రాబ్లం ఏం లేదు అని చెప్పేసి సెలైన్ పెట్టి పంపించారు.
నేను వాళ్ళ పేరెంట్స్కి అడిగాను.
అందుకని చెప్పేసి మేము చూసుకున్నాము. ఇక్కడ టాబ్లెట్స్ కూడా అన్ని ప్రొవైడ్ చేస్తాం కాబట్టి.
మేము వాళ్ళ తల్లిదండ్రులు ఫోన్ చేసి అడిగితే మాకు ఏ విషయం తెలియదు, మా పాప ఫోన్ చేసి చెప్పింది అని అంటున్నారు మేడం.
ఇప్పుడు మొబైల్ సార్, ఆ రోజు నిన్న నాది స్టడీ ఉంది, నేను
టమోటా రైస్ ఇవన్నీ
అయినా ఇప్పుడు టమోటాలు
స్టడీకి వచ్చి అందరినీ చెక్ చేసుకుని పిల్లలకి బాగాలేదని ప్రతి ప్రతి ఒక్క రూమ్కి వెళ్ళి ఎవరికి బాగలేదో నేనే పాలు బ్రష్ ఇచ్చి దగ్గర నుండి చూసుకుని వెళ్ళాను
ఒకవేళ ఏమైనా ఇబ్బంది అయితే ఎట్లా మేడం, మేము నైట్ టైం ఇచ్చేస్తాం.
అయినా మీరు యాక్చువల్గా సమస్య ఉంది అన్నప్పుడు ముందే అక్కడ వరకు తీసుకెళ్ళాలి.
యాజ్ ఎ వైస్ ప్రిన్సిపల్.
మీకు తెలుసు కదా, సవితమ్మక్క గారు రోజు ఒక హాస్టల్ విజిట్ చేస్తున్నారు, ఎంత బాధ్యతగా ఉంటారో వాళ్ళకి ఇచ్చిందే దీంట్లో ప్రతి ఒక్కటి పిల్లల్ని తన సొంత ఫ్యామిలీ లాగా ఎంకరేజ్ చేస్తారు.
అవును సార్, మేడం మేము కూడా మా పిల్లల్ని అంతే అనుకున్నాము.
మళ్ళీ ఇక్కడ అసలు లోకల్లో ఇక్కడ నుండి మీరు చెప్పలేదా ఏ రోజు అక్కడ వరకు ఈ సమస్య తీసుకొని పోలేదని?
అంటే మేము కొత్తగా వచ్చాం కదా, దగ్గర పెద్ద
వంట కూడా వాచ్మ్యాన్ ఉండే వాళ్ళని రెండు కోట్లు చేయడం ఏంది?
ఇది చాలా సార్లు మేము చెప్పాము, మాకు ఇక్కడ workers
Two days one three days one తీసుకుపోతాం.
బ్లీచింగ్ ఇస్తున్నారా మీరు?
బ్లీచింగ్ కూడా ఇచ్చినాం.
బ్లీచింగ్ ఇస్తారా? డైలీ డైలీ తీస్తానారమ్మా.
డైలీ లేదు sir, two days one three days one.
Two days once
అవును, డైలీ లేదు.
తీయండి స్కూళ్ళల్లో ఉన్నా.
తీస్తాను మేడం, బ్లీచింగ్ కూడా ఇచ్చినాం మేడం వాళ్ళకి. మా ఇప్పుడు కూడా రెండు ప్యాకెట్స్ తెమ్మని చెప్పినాం.
కాదు, స్కూల్స్లో
అంటే ఇప్పుడు ఫిఫ్టీన్
ఇప్పుడు అని కాదు,
డైలీ తీయచ్చు కదా.
ఫిఫ్టీన్ డేస్ నుంచి పుట్టపర్తి
అది మాత్రం ఉందిలే కానీ
పుట్టపర్తికి వెళ్ళాను. అవును అవును, అందుకు బ్రేక్ అయింది మేడం. అయినా కూడా మధ్యలో ఒకసారి పంపించాను మేడం, అక్కడ వర్క్ చేసుకుంటూ కూడా మళ్ళీ ఇక్కడ పంపించాను.
కాదు, నేను అనేది కాదు, ఇక్కడ వన్ సిక్స్టీ మెంబర్స్ ఉన్నారు, మీరు డైలీ పెట్టండి, డైలీ తీసేటట్టు
డైలీ క్లీన్
డైలీ తీసుకోండి.
చూడండి. ఎందుకంటే పాపులేషన్ ఇంటిదైతే పర్లేదు, నువ్వు టూ డేస్కి ఒకసారి తీసినా కర్లా.
ఫస్ట్
ఇక్కడ వన్ సిక్స్టీ మెంబర్స్ అంటే చెత్త
అవును sir, two days one compulsory వస్తుంది,
ఫస్ట్ స్కూల్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. యా స్కూల్లో అయినా
హాస్టల్స్, స్కూల్స్, ఎందుకంటే పాపులేషన్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ వన్ సిక్స్టీ అంటే
ఖచ్చితంగా చేస్తున్నారు.
మెయిన్ వచ్చేదే పిల్లోళ్ళకి, పిల్లోళ్ళ నుంచే ఇంట్లో అందరికీ వచ్చేస్తుంది.
వన్ ఎయిటీ
అందుకని ఇప్పుడు డిలే అయింది మేడం, అంతే. కానీ మామూలుగా అయితే ఖచ్చితంగా టూ డేస్ వన్
అంటే దానివల్ల కోతులు రావడము అంతా ఎట్లంటే అట్లా పీకేయడం ఇవన్నీ జరుగుతుంది.
అంటే మీకు వాళ్ళకి చెప్పి డైలీ వచ్చేటట్టు డైలీ, ఎందుకంటే వేస్టేజ్ ఎక్కువ ఉంటుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
లేకపోవడం, వంట వాళ్ళు అట్లీస్ట్ ఇంతమంది ఉన్నప్పుడు ఎవరైనా హెల్పర్స్ కూడా ఉండాలి, అది కూడా లేకపోవడం, ప్రతిదీ అది ఒక ప్రాబ్లం అవుతుంది. సఫిషియంట్ రూమ్స్ కూడా లేవు పిల్లలకి. లిటరలీ చెప్పాలంటే ఒక స్టాఫ్ రూమ్ లేదు, సఫిషియంట్ వర్కర్స్ లేరు, సఫిషియంట్ రూమ్స్ లేవు, ఏమీ లేవు.
అదే అంటే ఆ రోజు మేము వచ్చిన రోజు బాత్రూమ్స్ కి లేరు ఆయా అన్నారు, కానీ వంటకి సమస్య ఉంది అనేది అయితే మా వరకు చెప్పలే.
స్కావెంజర్స్
మీరు అసలు చెప్పలే.
కాదు మేడం, స్టాఫ్ త్రీ నెంబర్స్ ఉన్నారు కరెక్ట్గా ఆల్రెడీ ఆల్రెడీగా మేడం పీటీ సారు పీటీ సార్తో నేను మాట్లాడినా, స్టాఫ్ లేదంటున్నారు మీరు, త్రీ నెంబర్స్ అరేంజ్మెంట్ అని చెప్పిన ఆల్రెడీగా
ఈవెన్ మాకు స్టాఫ్ కి టాయిలెట్స్, బాత్రూమ్స్ కూడా లేవు.
కూరగాయలు కూడా లేవు.
చేస్తానని చెప్పిన.
ఇంతవరకు జరిగింది.
రోజు జరగాలంటే నేను సార్తోనే మాట్లాడాను, స్పీకర్ మాట్లాడాను.
ఉన్నాయి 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 ఆ పక్క రూమ్ లో ఉన్నాయి మేడం.
కూరగాయలు అందుకు మోపిస్తున్నారా పిల్లలతో మీరేమన్నా?
ఏం లేదు మేడం, మేమే పెట్టుకుంటున్నాము.
సరే మేడం, ఇప్పుడు ప్రజెంట్ కాయగూరలు ఉన్నాయి కదా మీ దగ్గర, ఇవి కాకుండా
నేను
యాక్చువల్ గా ఇట్లా జరిగిందంటే అక్క ఫస్ట్
చూపించండి.
కిచెన్ లో ఏమమ్మా
అవునా
వచ్చేస్తుంది నాకు తెలిసి.
ఇప్పుడు ఏమమ్మా ఏడుండే స్టాక్?
స్టాఫ్ మేడం ఎంత ఉంది?
ఇక్కడ ఊర్లో లేరు కాబట్టి రాలే.
ఇప్పుడే స్టాక్ ఎక్కడుండే చూపించండి. ఇప్పుడు స్టాక్ ఏడుంది
ఎంత ఎంత ఉంది?
ఇవాళ
కాదమ్మా?
వన్ సిక్స్టీ వన్ సిక్స్టీ నెంబర్స్కి ఈ వెజిటబుల్స్ వాడుతున్నారు. వన్ సిక్స్టీ నెంబర్స్ మీరు చూపించకుండా ఉంటే అదే జరుగుతుంది మేడం.
ప్రతి కూరగాయలు.
అంతే.
ఇదే వన్ సిక్స్టీ నెంబర్స్ ఇదే అవుతుంది, చూపిస్తున్నారు.
పిల్లలు అదే పిల్లల్లో ఇస్తున్నారు కంప్లైంట్. రెండు లీటర్లు మజ్జిగ ఇస్తారు మాకు అందరు.
మీరు వస్తామంటే నిలబెట్టుకున్నా పోవాలంటే నేను నువ్వు వస్తాను.
అవునా? అస్సలకి అక్క వరకు పోయింటే ఇంతవరకు ఉండింది ఇష్యూ. అక్క కూడా చెప్పినారంట కలెక్టర్ గారు.
ఏమన్నా
క్వాలిటీ ఫుడ్ ఇవ్వాలి మేడం. మామూలు ప్రసాదం ఇచ్చినట్టు హెల్త్ పాడవుతుంది. ఈరోజు ప్రసాదం ఇచ్చినట్టు
ఇంకా మీకు కావాలంటే ఇక్కడ ఏమన్నా రైస్ పరంగా ఏమన్నా కావాలంటే నేనే చేసిస్తాను కానీ అక్క మాకు చేయొద్దండి
మేడం. ఒకసారి పిల్లలు విచారించాలి మేడం, రైస్ ఎలా పెట్టేవాళ్ళు అంతకుముందు సార్ పెట్టారు మేడం
అంతా కవర్ బ్యాక్ బ్యాక్ ఫోటోనా వీడియో ఆల్మోస్ట్ వీడియో మళ్ళీ కట్ చేస్తుంది. అంతా కవర్ చేయి. సరే బ్యాక్.
ఇంకా బాగా ప్రతి ఒక్కరూ వచ్చి ఇది పెట్టడం వల్ల ప్రతి ఒక్కరూ వచ్చి ఇంకా బాగా
కాక వర్కర్లు కూడా ఈ హైజీన్.
అంత భయం
గురుకుల పాఠశాల.
ఏమి కాదు. వాళ్ళే చెప్తారు. అక్క అక్క మీకు భయపడతాను ఏం ఏం ఏమైతుంది, ఏం కాదు.
అంటే పేపర్లో వస్తుంది వీళ్ళు ఏమైతుందో వీళ్ళు అంటున్నారండి.
ఆహా, దానికి అసలు అసలు
అలాంటివి ఏం
మేము వస్తామండి.
చెప్తే మనం వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోతాం.
మేము వస్తానే ఉంటాం.